బీసీ రాజకీయ యుద్ధభేరి సభకు బీసీలు భారీగా తరలివచ్చారు. నగరం నలుదిక్కుల నుంచి బీసీలు పెద్ద సంఖ్యలో తరలి రావడంతో ఓరుగల్లు ప్రధాన రహదారులు కిక్కిరిసిపోయాయి. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా బీసీ కులాల బాంధవులు arts and science college ground చేరుకున్నారు. హలో బీసీ చలో వరంగల్ అంటూ నినాదాలు చేస్తూ గ్రౌండ్లోకి చేరుకున్నారు. బీసీ రాజకీయ యుద్ధభేరి సభకు సంబంధించి సభా గ్రౌండ్ నుండి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
మరికొద్ది కాసేపట్లో బీసీ యుద్ధ రాజకీయ సభ అయితే కొనసాగనుంది. ఇప్పటికే ఇటు సభకు సంబంధించి కూడా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద సంఖ్యలో కూడా బీసీకి సంబంధించిన కులస్తులంతా కూడా ఇటు ఏదైతే బీసీ రాజకీయ సభ వద్దకైతే చేరుకుంటారు. ఇక్కడ హనంకొండలో ఉన్న ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ గ్రౌండ్లోకి అయితే పెద్ద సంఖ్యలో కూడా ఇటు బీసీ బంధువులంతా కూడా ఇటు ఏదైతే సభకు సభ వద్దకు వస్తున్న పరిస్థితి కనబడుతుంది. మనం విజువల్లో కూడా చూడవచ్చు. పెద్ద సంఖ్యలో కూడా ఎక్కువగా ఇటు మహిళలు కావచ్చు, ఇటు యువకులతో పాటు ఇటు వివిధ ఏదైతే ఇటు బీసీ సంఘానికి సంబంధించిన వివిధ కులాల కులాలకు సంబంధించిన బంధువులంతా కూడా ఇటు ఏదైతే సభకు వస్తున్న పరిస్థితి కనబడుతుంది. సభను ఎక్కువ ఇప్పటికే ఇటు సభకు సంబంధించి కూడా విజయవంతం చేసేందుకు కూడా గత వారం రోజుల నుంచి కూడా ఇటు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ ఇటు తీన్మార్ మల్లన్న కావచ్చు, ఇటు ఏదైతే మాజీ కూడా చైర్మన్ మాజీ సుందర్రాజ్ యాదవ్ సంబంధించి కూడా వీరి ఆధ్వర్యంలో కూడా ఇది పెద్ద సభ అయితే నిర్వహిస్తున్నారు. ఇటు తెలంగాణ రాష్ట్రంలోనే ఇటు ఏదైతే బీసీలకు సంబంధించి కూడా తొలిసారిగా ఇంత పెద్ద సభను నిర్మించేందుకు కూడా ఇప్పటికే ఇటు ఆ కసరత్తు చేస్తున్నారు. వారం రోజుల పాటు కూడా ఇక్కడ వరంగల్లో తిష్ట వేసిన బీసీ సంబంధించిన నాయకులంతా కూడా ఇటు సభను సక్సెస్ చేసేందుకు కూడా పెద్ద సంఖ్యలో కూడా ఇటు జన సమీకరణ ఉండే విధంగా ఇటు గ్రామాల నుంచి కూడా ఇటు బీసీల అందరినీ కూడా ఇటు ఏదైతే సభకు తరలించేందుకు కూడా పెద్ద ఎత్తున కూడా ఇటు ఏదైతే కీలకంగా వ్యవహరిస్తున్నారు. పెద్ద సంఖ్యలో కూడా ఇప్పటికే ఇటు బీసీకి సంబంధించిన కులాల నేతలతో కూడా వస్తూ ఉన్నారు. ప్రస్తుతం మాట్లాడడం కొందరితో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏ ఊరు నుంచి వస్తున్నారు, ఎక్కడి నుంచి బయలుదేరి ఎక్కడి నుంచి వస్తున్నారు అని అడుగుదాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వస్తూ ఉన్నారు?
ఏనుగల్లు పర్వతగిరి మండలం, ప- పర్వతగిరి మండలం ఏనుగల్లు గ్రామం. నా పేరు నల్ల ఉదయేంద్ర. పెరక సంఘం నుంచి వస్తాను. పెరక సంఘం. జై మల్లు, జై మల్లు, జై జై బీసీ, జై బీసీ.
మీరు చెప్పండి, ఇంత పెద్ద సంఖ్యలో ఇంత పెద్ద సంఖ్యలో ఇంత పెద్ద సంఖ్యలో పబ్లిక్ వస్తూ ఉన్నారు, ఏమనిపిస్తుంది వీళ్ళు వీళ్ళందరూ చూస్తే?
ఇన్ని రోజుల కాడ నుంచి వెళ్ళి అణగారిన వర్గాలను బీసీ వర్గాలు కానీ, ఎస్సీ వర్గాలు కానీ, ఎస్టీ వర్గాలు కానీ, ఈ దొరల పాలనలో కానీ, రెడ్ల పాలనలో కానీ మేము మమ్మల్ని అణగదొక్కబడినాం. ఈరోజు మాకు ఇప్పటికైనా చైతన్యం వచ్చి మేమందరం కలిసి బీసీలందరం ఒకటే అనే ఉద్యమంతో ఈరోజు ముందుకు వచ్చినాం. తీన్మార్ మల్లన్న గారికి సపోర్ట్ చేయడం కోసం మేమందరం సొంతంగా సొంత ఖర్చులు పెట్టుకొని ఇక్కడ ఎవరు ఏమీ లేకుండా సొంత ఖర్చులతో మేమందరం ముందుకు వచ్చినాము. మాది ఎనుగల గ్రామం, పర్వతగిరి మండలం, వరంగల్ జిల్లా.
చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వస్తూ ఉన్నారు?
మేము ఐనవోలు మండలం నందనం గ్రామం నుంచి వచ్చాము. మాది బీసీ ఐక్యత కోసం మేము ఆల్రెడీ ఒక వారం రోజుల నుండి పోరాటం చేస్తున్నాం. అందరికీ అంటే చెప్తున్నాం, చెప్పుకుంటూ ఐక్యతగా ఈ రోజు నుంచి మా దగ్గర నుంచి రెండు బస్సులు తీసుకొని తీసుకోవడం జరిగింది. కాకుంటే ఇలా చిన్న డౌట్ ఉన్నది మాకు. ఇలా డౌట్ ఉన్నదంటే ఇవాళ ప్రభుత్వం కూడా అధికారం పార్టీలో ఉన్న మల్లన్న ఇంత డేర్గా చేస్తున్నాడని చెప్పి కొంత కుట్రలు పొందిన డౌట్ కూడా ఉన్నది. మళ్ళీ దీంట్లో ఒక పరిగణన తీసుకోవాల్సింది ఏంటంటే బ్రాహ్మణ వాళ్ళు కూడా దీన్ని మనకు ఈ ఈ సంవత్సరం కాకుండా ప్రతి ఈ పోయిన సంవత్సరం అటు సంవత్సరం ఈ డేట్లో చూసుకుంటే మనకు ఫంక్షన్లు ఏది ముహూర్తాలు లేకుండే, కానీ ఇది ఈ ఈ మీటింగ్ ఈ బీసీ మీటింగ్ అనౌన్స్ చేసిన డేట్ ఫిక్స్ చేసినంతోనే వాళ్ళు మళ్ళీ ఇదే డేట్ల ఫంక్షన్లు బాగా పెట్టడంతో ఇవాళ బీసీలు చాలామంది రాలేకపోయారు. అన్ని ఫంక్షన్లు, ఎంగేజ్మెంట్లు, కార్యక్రమాలు అన్నీ వాళ్ళ అన్ని ఫంక్షన్లు ఉండడం వల్ల, పెళ్ళిళ్ళు ఉండడం వల్ల చాలామంది రాలేకపోయారు. దీనిపై కూడా కుట్ర జరిగిందనే ఒక అవమానం మాకు.
అంటే ముఖ్యంగా బీసీ రాజకీయ సభ సంబంధించి కూడా బీసీలు అంతా ఏకమవుతున్నారు, కదం తొక్కుతున్నారు అనే ఉద్దేశంతో దీన్ని ఆపేందుకు కుట్ర పన్నుతున్నారంటారా?
అది ఆపాను అంతే, కేవలం ఆపడానికే ఇది ఇది ముందుకు సాగొద్దని చెప్పి ఇది బ్రాహ్మణ తరపున కూడా వీళ్ళు కుట్ర పండిందని ప్రభుత్వం మాకు ఒక డౌట్ ఉందన్న.
మీరు ఎక్కడ తెలుస్తా ఉన్నారు, ఎట్లా అనిపిస్తుంది సభ?
మేము మేము ఐనోల్ ఐనోల్ మండలం నుంచి వస్తున్నాం. మేము ఈరోజు ఈ బీసీ రాజకీయ యుద్ధ భేరి హలో బీసీ చలో వరంగల్ ఈ ప్రోగ్రాంకు మీ అందరం బీసీల తరపున, అంటే ఆ బీసీలలో ఉన్న కమ్మరి, కుమ్మరి, వడ్ల, గౌడ అన్ని అందరి కులాలను కలుపుకొని ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో కాదు, స్వతంత్రం వచ్చిన నాటి నుంచి డెబ్బై సంవత్సరాలు అవుతుంది. ఈరోజు ఆర్ట్స్ సైన్స్ కళాశాలలో ఈ బీసీ రాజకీయ యుద్ధ భేరి అనేది ప్రథ ఫస్ట్ సారిగా తీన్మార్ మల్లన్న పెట్టడం అనేది ఒక దమ్మున్న లీడర్ లెక్క పెట్టాడు. ఈ ఈరోజు ఇంతమంది రావడానికి గల కారణం ముఖ్య ఉద్దేశం, మనం డెబ్బై స్వతంత్రాలుగా మనం ఎన్నో రాజకీయ పరిణామాలలో అగ్రవర్ణ కులాలు వాళ్ళందరూ చేస్తున్నారు. ఇలా నూట పంతొమ్మిది స్థానాలు ఉన్నాయి అసెంబ్లీలో. ఇలా రెడ్డి, వెలమ ఇవి ఈరోజు ఎంతమంది ఉన్నారు వాళ్ళు బీసీలు కానీ మనం ఎంత అనదెక్కిపోతున్నాం. మన రిజర్వేషన్లు కానీ ఎక్కడ కానీ మనకు చూసినా కూడా ఎక్కడ ప్రతి ఒక్కటి అన్యాయం జరుగుతుంది. ఇలా ఇలా గ్రామాలలో మనం ఈరోజు ఇది ఆరంభం మాత్రమే. ఈ ఇది ఉత్సాహం కానీ ఇది కానీ ఇలా మనకు ఈ విధ ఈ విధంగా మల్లన్న పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపు మేర పిలుపు మేరకు నిస్వార్థంగా మేము ఒక్క రూపాయి కానీ ఎలాంటి ప్రతి ఒక్క పైసా కూడా ఎవరు ఖర్చు పెట్టకుండా ఎవరి సర్ది ఎవరి మూట వాళ్ళు తెచ్చుకొని ఇవాళ మేము నిస్వార్థంగా రావడం జరిగింది. ఒక గుండె మీద చేయొచ్చు చెప్పుకుంటున్నాం. ఇలా బీసీఐ మేము ఈరోజు ఈ మీటింగ్ రావడం అనేది చాలా గర్వకారణంగా ఉంది.
ఇది మొత్తంగా కూడా ఎన్నో ఏళ్ళుగా అగ్రకులాల వ్యవస్థలో అయితే అనగా అగ్రకులాల వ్యవస్థలో అయితే తొక్కిపడి తొక్కిపడేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇవాళ డేరుగా ఇటు దమ్మున్న దమ్మున్న వ్యక్తిగా ఇటు తీన్మార్ మల్లన్న ముందుకు రావడం, ఇటు బీసీలందరినీ కూడా బీసీలందరినీ కూడా ఒకటి చేయడం, ఈ విధంగా బీసీకి సంబంధించిన భారీ బహిరంగ నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది అంటున్నారు. ఇప్పటికైనా మాకు బీసీలకు సంబంధించి కూడా మా రిజర్వేషన్లు రిజర్వేషన్ పెంచే విధంగా ఇటు గ్రామ పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు కూడా బీసీ కులస్తులకు సంబంధించి కూడా రిజర్వేషన్ పెంచే విధంగా ఇటు చర్యలు చేపట్టాలంటూ చెప్తున్నారు. అయితే ఇంత పెద్ద సభ ఇంత పెద్ద సభ వరంగల్ జిల్లాలో జరగడం కూడా సంతోషకరమని అంటున్నారు. ఇప్పటికే ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కాకుండా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద సంఖ్యలో బీసీ బంధువులంతా కూడా ఇటు ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ గ్రౌండ్లోకి చేరుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే ఇటు పెద్ద సంఖ్యలో కూడా ఇటు జన సమీకరణ చేసేందుకు కూడా బీసీ జేఏసీ కీలక నేతలంతా కూడా గత వారం రోజుల నుంచి కూడా ఇక్కడ తిష్టా వేసి కూడా ఇక్కడ సభను సక్సెస్ చేసేందుకు కూడా క్రియాశీలకంగా వేరుస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే పెద్ద సంఖ్యలో కూడా arts and science college ground మైదానంలోకి అయితే పెద్ద సంఖ్యలో ఇటు బీసీ బంధువులు అయితే ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ గ్రౌండ్కి చేరుకుంటున్న పరిస్థితి అయితే ఉందని చెప్పవచ్చు. Video journalist Sudheer Krishna, S six news, arts and science college ground నుంచి.